మునిగేపల్లి గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన గంగా స్రవంతి. పాలేరు నియోజకవర్గంలోని మునిగేపల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో విజయం సాధించిన గంగా స్రవంతి ప్రమాణ స్వీకారం చేశారు. ఆమె మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి పదములో ముందుకు తీసుకుపోతూ ఎల్లప్పుడూ గ్రామ ప్రజలకు అండగా ఉంటానని తెలియజేశారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.